గ్రామ పంచాయతీ కార్మికులకు గత 6 నెలలుగా జీతాలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడంతో మంగళవారం గ్రామ పంచాయతీ కార్మికులు ఛలో అసెంబ్లీ పిలుపునిచ్చారు. ముందస్తుగా karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల శ్రీనివాస్, సిపిఐ మండల కార్యదర్శి బోయిన తిరుపతి వారికి మద్దతు తెలిపి మీడియాతో మాట్లాడారు. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందికి లేబర్ చట్టం ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల శ్రీనివాస్, నారదాసు ఆగంరావు, అధ్యక్షులు బుడిగి అంజయ్య, ఉపాధ్యక్షులు పప్పు శ్రీనివాస్, కోశాధికారి పాటకుల అంజయ్య, కార్మికులు గోదావరి శ్రీనివాస్, గాజుల కుమారస్వామి, దుర్గం శంకర్, డప్పు రామచంద్రం, ఉప్పులేటి అంజయ్య, బరిగల మల్లవ్వ, గడ్డం లచ్చవ్వ, స్రవంతి, గ్రామ పంచాయతీల సిబ్బంది పాల్గొన్నారు.
మమ్మల్ని ఎక్కడికక్కడ ఈ పోలీసులతో మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తూ బ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. మా గ్రామ పంచాయతీ కార్మికులకు సత్వరమే న్యాయం కల్పించాలి. మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలి.
ఉన్నప్పటికీ కూడాను వీళ్ళను తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. మరి వారికి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చినటువంటి హామీ ఏంటంటే కనీస వేతనాలు ఇస్తామని, జీవో 60 నంబర్ ప్రకారంగా కనీస వేతనాలు ఇస్తామని, పర్మనెంట్ చేస్తామని మభ్యపెట్టి మరి ఈరోజు చలో హైదరాబాద్కు పోయేటువంటి కార్మికులను అక్రమంగా అడ్డుకున్నారని డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్లకు పని భద్రత అనేది ఇప్పటి వరకు కల్పించలేదు. వెంటనే పని భద్రత అనేది కల్పించాలి. తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది 5 లక్షల రూపాయలు వెంటనే జారీ చేయాలని, అలాగే కొన్ని సమస్యలు ఇప్పుడు ఉన్నటువంటి తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, కనీస వేతనాలు కానీ, తర్వాత హాస్టల్.
గత కొంతకాలంగా వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు వివక్షకు గురై చాలా చిన్న చూపు చూసి గత ప్రభుత్వాలు అలాగే చేసినాయి, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాయి. వారి కడుపు మండి ఈరోజు రోడెక్కి హైదరాబాద్ పిలుపునిస్తే వాళ్ళు వెళ్ళడం జరిగింది. దీన్ని అక్రమంగా పోలీసు వాళ్ళు అడ్డుకునుడు ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే, వారి హక్కులను కాలరాయడమే. వారి హక్కులు వినిపించుకునేందుకు ఈరోజు హైదరాబాద్ బయలుదేరుతున్నటువంటి కార్మికులను ఆపడాన్ని మేము ఖండిస్తున్నాము.